Hello, welcome to my YouTube channel. ఇప్పుడు మేము వచ్చింది సురేంద్రపూర్. సురేంద్రపురిలో ఈ బ్రహ్మ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి చాలామంది, ఇగో అంజన్న చూడండి, నాగన్న, శివుడు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలా మంచిగా ఉన్నది. చాలా మంచి దేశం అని మేము వచ్చినాం. సురేంద్రపురి హైదరాబాద్ అవతల చూడండి. మనకు ఇక్కడ యాదగిరిగుట్ట కూడా దగ్గరనే ఉంటుంది కాబట్టి యాదగిరిగుట్ట దగ్గరనే సురేంద్రపురి. 300 టికెట్, మా అబ్బుకు కూడా టికెటే. చూడండి, చాలా బాగున్నది. చాలా బాగున్న దేశం అని వచ్చినాం. మా ఫ్రెండ్స్ కూడా అందరూ చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలని మేమైతే ఎదురు చూస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఏ దేవుడు ఎక్కడనైనా ఏ దేశమైనా కూడా మేము పోయి ఇవి మా వీడియోకి ఎక్కువ కావాలని ఇవన్నీ చూస్తాను కాబట్టి మా కష్టం వృధా కాకుండా మీరు చూడండి. ఇవన్నీ చూసినాకనే లైక్ కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగున్నాయో. మన బతుకులో ఇది చూస్తే మనకు ఎంతో ఆత్మశాంతి అని చాలామంది ఇక్కడికి ఎక్కడికి చాలామంది పోతలేరు కాబట్టి మీరు కూడా చూడాలి, పోవాలి. ఇప్పుడు సమ్మరు హాలిడేస్ కాబట్టి చిన్న పిల్లలు అందరూ చూడాలి అనుకుంటే ఈ దేశమే పోయి చూడాలి. నాగలోకం ఉన్నది, బ్రహ్మలోకం ఉన్నది, అన్ని లోకాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూడవలసిన దేశం కాబట్టి చాలా బాగా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మన శివుడు ఏం చేస్తున్నాడు చూడండి. కృష్ణుడు బాణం వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నది కదా. మీరు మాత్రం మా వీడియోకి ఎక్కువ మంచిగా చూడండి, పూర్తిగా అయిపోయేదాకా చూడండి ఫ్రెండ్స్. అంజన్న చూడు, చాలా బాగున్నాయి కదా. అంత దేశం పోయినాం, మీరు అందరూ చూడాలి. మమ్మల్ని మంచిగా ఉన్నాయని మీరు పెట్టాలల్లా అని మేమైతే గంత దూరం పోయినాం. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, సీత, రాముడు, లక్ష్మణుడు, అంజన్న వీళ్ళందరూ ఉన్న దేశం అయితే పోయినాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, ఎంత బాగున్నది. చూడండి శివుడు, మేము ఈడ నిలబడి చూస్తూ ఉన్నాం. చూడండి శివుడు ఎంత ఎత్తుల్లో ఉన్నాడో. మన తెలంగాణలో చూడవలసిన ప్రదేశం అంటే ఇదే. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుంది. రాముడు వాళ్ళు ఖండించేది చూడండి, చాలా బాగా నచ్చింది కదా.
తప్పు చేసిన వారికి శిక్ష అనుభవించే తీరుతారు. మనం ఇక్కడనే కదా, మనం ఏం తప్పు మనకేంది అని ఎప్పుడూ అనుకోవద్దు. మనం న్యాయంగానే బతకాలి, న్యాయంగానే సావాలి. కానీ అన్యాయం చేసిన వానికి మాత్రం శిక్ష తప్పుతలేదు. పైకి పోయినాక కూడా ఆ శిక్షలన్నీ అనుభవించాలి. ఇక్కడనైతే డబ్బు సంపాదిస్తాను, మేము అయితే మంచిగా ఉంటాను, మాకేమైతుంది వాడిని కొట్టి సంపాదించుకుంటాను అనుకోవద్దు. మనకు న్యాయమే పనిచేస్తుంది, అన్యాయం ఎప్పుడూ పనిచేయదు. కష్టాలు కూడా పోతాయి. మనం ఇది చూడవలసిన దేశం కాబట్టి మేమైతే సురేంద్రపురికి వచ్చినాం. మీరు కూడా చూడాలి, మీకు అన్ని దేశాలు అన్నీ చూపించాలి. మంచి మంచి దేవుళ్ళ కాడికి పోయి వెనకటి అన్నీ చూపిస్తాను కాబట్టి చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఈ గుడి గోపురాలు. ఈ గుడి గోపురాలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మా మనుమడు మనుమరాలు చాలా చూస్తాండ్రు. వాళ్ళు చిన్న వయసులోనైనా కూడా ఇన్ని దేశాలు తిరుగుతారు మాతోనంటే వాళ్ళు గ్రేడ్ అనుకోవాలి. మాకు 4 సంవత్సరాల పాప కూడా ఇన్ని మెట్లు ఎక్కుతుంది, వందలు వేల మెట్లు. ఈ మెట్లు ఎక్కి దిగే వరకు అయితే మాకు సోసొచ్చి పడిపోతాను. కానీ మీరైతే ఈ వీడియో మొత్తం ఎలా చూడండి, చాలా బాగున్నది. ఇగో చూడండి, దయ్యం అంజన్న గదతోని కొట్టబోతాడు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చూడవలసిన దయ్యం కాబట్టి బాగా భయం అవుతుంది కదా ఫ్రెండ్స్. అమ్మో అని మా సన అయితే ఏడ్చింది, ఎంటికలు ఇరబోసుకుని అమ్మో అని ఏడ్చింది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఈ గద అంజన్న తీస్తాడు. గద లేవట్టుడుతోనే బావిలోకి పోతుంది చూడండి. ఈ దయ్యం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నది కదా చూడండి. అగో గద తీస్తాడు అంజన్న వస్తాడు అని ఉరుకుతుంది బావిలోకి చూడండి ఫ్రెండ్స్. దయ్యం దయ్యం అని మా సన అయితే ఒర్రింది ఒకసారి. ఆ మెట్లు ఎక్కవలసినవి, ఆ దేశం చూడవలసింది కాబట్టి మళ్ళా ఒకరు చూడాలనుకున్నా కూడా ఈ దేశమే పోయి చూడండి, చాలా బాగున్నది. ఎవ్వి చూసినా కూడా మన రెండు కళ్ళు సరిపోతలేవు, ఇంకా చూడాలనిపిస్తుంది, ఈ దేశం ఇంకా పోవాలనిపిస్తుంది కాబట్టి చాలా బాగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బాయ్. ఎట్లా వచ్చిందో చూసినాక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సురేంద్రపురిలో ఎంత చాలా పెద్ద అంజన్న ఉన్నాడు, శివుడు ఉన్నాడు, సీత ఉన్నది. చూడవలసిన దేశం కాబట్టి ఇక చూడండి ఫ్రెండ్స్, అంజన్నను వాళ్ళ మమ్మీ ఎత్తుకున్నది, ఎత్తుకొని ఆనందిస్తుంది చూడండి. ఎంత చాలా బాగుంది అంజన్న చూడండి, గాలిలో పోతాండు.
గుట్టలైనా తెస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుంది. అంజన్న పోతాండు పోతాండు చూడండి, చాలా బాగుంది కదా. బాగున్నది కాబట్టి ఈ దేశం మీరు కూడా చూడాలని మాకు అందరికీ అనిపిస్తుంది. మీరు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళి సురేంద్రపురి బస్సు ఉన్నది, ఆ బస్సులో పోయి మీరు కూడా చూడాలి. ఈ దేశంలో లేనిది లేదు. ఈ ఒక్క దేశం పోతే మన జన్మ ధన్యమైనట్టే, అన్ని దేశాలు తిరిగినట్టే, అన్ని దేశాల దేవుళ్ళు ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఈ దేశం చూడాలి సురేంద్రపురి. కాబట్టి చాలా బాగున్నది. నరలోకం, యమలోకం, నాగలోకం అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ దేశం అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఈ దేశం చూడండి. ఈ రామలక్ష్మణులు చూడండి, పాండవుల వనవాసం చూడండి, ద్రౌపది చూడండి, శివుడు చూడండి, అందరు ఉన్నారు కాబట్టి చాలా బాగా ఉన్నాయి. కాబట్టి ఈ దేశం అయితే మీరు కూడా చూడాలని మేమందరం మా ఫ్రెండ్స్ చూడాలి అని. రావణాసురుడు చూడండి ఎన్ని తలలతో ఉన్నాడో. ఈ చెట్టు చూడండి ఎన్నడిదో ఏండ్ల పడంతరం కాబట్టి వందల సంవత్సరాలట చెట్టు. చెట్టు కాడ సీత చూడండి, రావణాసురుడు ఎట్లా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి నసీమా ఛానల్. మీరు మాత్రం కిక్కు కాకుండా బాగా చాలా ఆపేయకుండా చూడండి. ఎంత దేశాలు ఎంత మంచిగా ఉంది, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు, వీళ్ళందరూ ఏ దేశం అనుకోకుండా మేము అన్ని అడ్రస్సులు ఇస్తాను. అంజన్న చూడండి పైకి లేచి పోతున్నాడు, మబ్బులో పోతాడు కదా ఫ్రెండ్స్, బాగుంది కదా, బాగున్నది. మా మనవడు మనవరాలు కూడా చూస్తాండ్రు చూడండి ఫ్రెండ్స్. అవి అంజన్న గద పట్టుకొని పోతాండు పోతాండు. చూడండి ఫ్రెండ్స్, గద పట్టుకొని పోతాండు కదా, చాలా బాగుంది కదా. మీరు 10 నిమిషాలు మంచిగా కూర్చొని మా వీడియో చూడండి. అవి ఆయన తల మింగిండు, మీదికి వెళ్తాడు చూడండి. అవి తల మీదికి వెళ్ళింది చూడండి ఫ్రెండ్స్, చూడు చూడు. అగో అచ్చే సీత, రాముడు, అంజన్న అందరూ ఉన్న దేశం కాబట్టి మన అది పెద్ద తెలంగాణలో ఇది పెద్ద గుడి కాబట్టి సురేంద్రపూర్ అంటే వాళ్ళ కొడుకు చనిపోతే ఆయన పేరు మీద ఇంత పెద్ద కట్టి వేల ఎకరాలు పెట్టి కట్టి ఇవన్నీ చేసిండంటే వాళ్ళ తండ్రికి జోహార్ అనుకోవాలి. చాలా గొప్పవాడు. అందరూ చూడండి, తండ్రి కొడుకు లేడు అన్న దాని మీద ఎంత కట్టిండు. ప్రేమ అంటే అట్లుండాలి. తల్లి తండ్రి కొడుకు పిల్లలు అంటే అంత ప్రేమ ఉన్నది కాబట్టి ఆ కొడుకు పేరు మీద ఇంతమంది పోయి వేల మంది లక్షల మంది చూస్తాను రోజుకు. అంత చూడవలసిన దేశం కాబట్టి బాగా ఉంది. మేము ఎంత కష్టాలైనా కష్టాలన్నీ దూరం పెట్టి మేమైతే పోతాం. అయినా కూడా కష్టాలు మనుషులకే వస్తాయి కదా ఫ్రెండ్స్. కష్టాలు సుఖాలు అన్నీ పంచుకుంటేనే కదా మనం మానవులం అంటే. సుఖం ఉన్నప్పుడు తిని కష్టం ఉన్నప్పుడు పోవుడు అది కాదు. కష్టం పంచుకోవాలి, సుఖం పంచుకోవాలి, మంచి చెడు అన్నీ. కాబట్టి మనకు న్యాయమే పనిచేస్తుంది. మనకు అన్యాయం చేస్తే ఈడ తప్పినా ఆడ తప్పది పైన. కానీ అన్యాయం ఎప్పుడూ చేయకూడదు. న్యాయం చేసిన వారికి నీళ్ళల్లోకి వెళ్ళైనా తేలి వస్తారు, సముద్రంలోకి వెళ్ళైనా చేపలు వస్తారు. చూడండి ఫ్రెండ్స్, అన్యాయం చేసిన వారికి ఇట్టని నీళ్ళు ఉన్నా కూడా ఆన్నే మునిగేసి వస్తారు. కాబట్టి న్యాయమే ఎప్పుడైనా పనిచేస్తుంది. మనం ఉన్నంత సాయం అయితే చేయగలగాలి. మాకు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మేము ఒక్క జాతరలో పోయి మొత్తం బుచ్చగాళ్ళ పైసలు పంచిన ఫ్రెండ్స్. మాకు ఎన్ని బాధలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా బుచ్చగాళ్ళకు ఆకలి అన్నది తీర్చాలని మేమైతే పైసలు అయితే పంచినదా ఎట్లయినా మంచిదే అని. కానీ వాళ్ళు కడుపులో కాలేదు ఎవరో తెలియదు కదా ఫ్రెండ్స్. చూడండి, అగో అంజన్న చూడండి, శివుడు వచ్చాడు, ఆయన కట్టబట్టుకొని ఉన్నాడు శివుడు. అక్కడ కృష్ణుడు, వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఈ దేశం అయితే సురేంద్రపురి చూడాలి. ఎస్సొంటి వాళ్ళైనా కూడా ఈ దేశం పోయి చూస్తే అన్ని దేశాలు తిరిగి వచ్చినట్టే, మీరు అన్ని కొండలు ఎక్కినట్టే. వందల మెట్లు, వందల దేవుళ్ళు ఇక్కడ చూడవలసిన దేశం కాబట్టి మీరైతే ఇక్కడికి మాత్రం ఎప్పుడైనా మీ వీలు చూసుకొని మీకు డబ్బులు ఉన్నప్పుడే, మీకు పోవాలి అనిపించినప్పుడే పోయి ఎప్పుడైనా ఒకసారి చూసి రండి. చాలా బాగున్నాయి. మా ఆయనకు ఆరోగ్యం మంచిగా లేకున్నా కూడా ఓ మెట్లు ఎక్కుతాడు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మెట్లయినా ఎక్కుతాడు. ఎక్కడ ఏ న్యాయం జరుగుతుందో అని మాత్రం మేము న్యాయం చూడాలి, అందరూ చూడవలసిన దేశం అని మాత్రం పోయినాం. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి మేము ఎట్లా కూర్చున్నాము, బాగున్నది కదా. మా మనుమరాలు, మనుమడు, నేను, మా ఆయన, మా కొడుకు, కోడలు, బిడ్డ అందరం వచ్చినాం కాబట్టి ఈ దేశంలో చూడవలసినవి ఉన్నాయి కాబట్టి చాలా. ఏం కొంటపోతాం సచ్చిన్నాడు, డబ్బు రాదు, ఇల్లు రాదు, మన సొమ్ములు రావు, మన వస్తువురాలు కూడా రావు, మనకు చీరలు రావు, రైకలు రావు. కానీ ఇవి మాత్రం చూడిసినము అన్న నిమ్మలం కాబట్టి చాలా బాగున్నాయి. చూడవలసిన దేశం చూడండి ఫ్రెండ్స్. ఇగో శివయ్య ఎంత పెద్దగా ఉన్నాడో, ఎంత పెద్ద కట్టిన వాళ్ళు ఎన్ని ఏండ్లు కడితే అయింది అంత పెద్ద పాము పడిగ, లింగం అవి కట్టిర్రు కాబట్టి అన్నిటికీ మేము చూస్తాను. మళ్ళీ పోయేది ఎక్కడికి, మక్కకు పోయి బయట దేశంలో అన్నీ తీసి మేము కూడా అవన్నీ తీసి చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఈ అంజన్న వీళ్ళు కూడా చాలా ఇక్కడ పెళ్ళి అవుతుందని అందరు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దండలు వేసుకుంటారు, చాలా బాగున్నాయి. ఈ పెళ్ళికి అందరు రాండి. ఫ్రీ భోజనం అంటే మాత్రం దేశం అంతా వచ్చేటట్టున్నది. మనమే తినాలంటే మాత్రం ఇంట్లో బాగా రేటు, తినలేము. పూరి 600 తింటామా ఫ్రెండ్స్? 600 పెడితే మనం ఎన్నో రోజులు తింటాం టిఫిన్. కాబట్టి చాలా బాగా ఉన్నాయి. బాగా ఉన్నోళ్ళే అత్తారు ఇటు అని అంటారు కదా, ఉన్నోళ్ళు వస్తారు, చూడవలసిన వాళ్ళు వస్తారు. అన్నిటికీ అన్నీ ఉన్నోళ్ళకు ఉన్న తిండి ఉన్నది, లేనోళ్ళకు లేని తిండి ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ దేశం అయితే చూడాలి, చాలా బాగుంది. చూడండి, అగో అక్కడ ఎట్లా ఉంది. మన అతిపెద్ద మన తెలంగాణలో ఇది పెద్ద గుడి కాబట్టి, ఇది సురేంద్రపూర్ కాబట్టి ఇక్కడ చూడవలసిన దేశం. మీరు మాత్రం ఇది లైఫ్ మొత్తం అయిపోయేదాకా చూడండి. చూసి మీ వీలు చూసుకొని మీరు కూడా పోయి సురేంద్రపురిలో చూసి ఆనందపడండి. ఏం కొంటాము మనం, కానీ ఇవన్నీ చూసినామన్న తృప్తి అని ఉంటుంది, మనకు మంచి జరుగుతుంది. కాబట్టి చాలా బాగున్నాయి కదా. ఏది కులం మతం ఏం లేదు, మా కుల మతం లేకుంటే అన్నీ చూడాలి, అన్నీ చూసే మనం కావాలి. కానీ ఈ కులమే చూడాలి ఆ కులమే చూడాలి అనేది ఏం లేదు. ఏం మనం బాధపడద్దు, ఎవ్వరు ఏమంటారు అని బాధపడద్దు. మనం ఎవ్వరి గురించి బతుకుతలేము, మన గురించే బతుకుతాను, మన న్యాయమే పనిచేస్తుంది, మన న్యాయానికే బతుకుతాను. చెడితే లోకం ఏంది కాకులు, చెడితే బతుకుతా ఏడుస్తారు, చెడితే నవ్వుతారు. వానికేంది పని చేసుకొని తింటేంది అంటారు, తిన్నోనికి గన్ని తీర్ల తింటాను అంటారు. మన కష్టం మన ఇష్టం కాబట్టి మనం చూడాలి, కష్టపడాలి. మనం భూమి మీదకి వచ్చింది ఎందుకు? కష్టపడేది. అందుకే కష్టపడాలి, తినాలి, ఇవి కూడా చూడాలి, ఆనందపడాలి. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ శివం చూడండి, అమ్మో ఆన్ మింగుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, శివం చాలా బాగుంది. కాబట్టి మీరు కూడా వీలు చూసుకొని పోతే మాత్రం చాలా బాగున్నది సురేంద్రపురి. హైదరాబాద్కు పోయి బస్సు ఎక్కితే సురేంద్రపురిలో దించుతారు. ఆ నుంచి వెళ్ళి పోయి యాదగిరి గుట్ట చూడొచ్చు. అది కూడా మంచిగా చూడవలసిన దేశం, మంచిగా కట్టిర్రు, చాలా బాగుంది. కాబట్టి ఈడ చూడండి ఫ్రెండ్స్, ఈడ ఎట్లున్నాయి చూడండి, చాలా అప్పుడు పడ్డారు వాళ్ళు, ఎట్లా పడ్డారు బాధలు. మనకు కొద్దిగా బాధ రాగానే అయ్యో అయ్యో అంటాం, కానీ వాళ్ళు అన్ని బాధలు ఎదుర్కొన్నారు, అన్ని కష్టాలు ఎదుర్కొన్నారు, అన్ని కష్టాలు చూసిర్రు. మనకు వాళ్ళ కొద్ది కష్టాలే, చారానే వాళ్ళు బారాన పడ్డారు. ఆ చారనే మనం తట్టుకోం కదా ఫ్రెండ్స్. బాగున్నాయి కదా అప్పటి బాధలు చూడు, అప్పటి కథలు చూడు, అప్పుడు రాజ్యాలు వాళ్ళు బండలయ్యే బొమ్మలు అయ్యేపటికే కానీ మనం ఉంచపోదుం ఫ్రెండ్స్. దొంగతనానికి పోయేటోడు మొక్కు, దొంగతనం కాలేదాను, మంచిగా మొక్కు, మంచి కాలేదాను, చెడు అని వాళ్ళు బండలు అయ్యేపటికి బట్టి మొక్కుతారు పోతాండ్రు. కాబట్టి వాళ్ళు అట్లా అయిందే నయమైంది. మనం ఇట్లా ఇప్పటి మనుషులు ఎట్లా న్యాయం లేదు, మొత్తానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి న్యాయం కావాలి అనుకున్న వారికే ఎక్కడనో కొందరు ఉంటారు, అదే మనకు మేలు చేస్తుంది. న్యాయం ఎప్పుడైనా పనిచేస్తుంది. పేదోళ్ళకి ఎప్పుడైనా అన్నం పెట్టాలి. బుచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు అని చూడద్దు. ఒకప్పుడు మనం కూడా అవుతాం బుచ్చగాళ్ళు. ఎప్పుడు అనుకోవద్దు వాళ్ళు బుచ్చగాళ్ళు కదా అని మనం పేరు పెట్టద్దు. మనం ఉన్నంతలో బుక్కెడైతే వేయాలి. చాలా బాగున్నది. కృష్ణుడు చూడండి ఎట్లా ఉన్నాడు ఆడ పోతాడు. మా ఆయన మెట్లు ఎక్కుకుంటా ఎక్కుకుంటా చేత కాకున్నా కూడా చెట్టు కింద కూర్చో అంటే కూర్చుంటలేడు. దేశం తిరుగుతాండు, మెట్లు ఎక్కుతాండు. కాబట్టి ఇక అన్ని కష్టాలు పడ్డాం, ఈ కష్టం కూడా చూద్దాం. ఇవన్నీ చూసే సద్దాం. ఎందుకు ఇక మనం అన్నీ ఇంట్లో కూర్చొని ఏం చేస్తాం అనుకొని మేము ఎప్పుడు ఎటు పోలే కాబట్టి ఇక అన్ని దేశాలు తిరుగుతాను. అంతా అన్నీ మళ్ళీ మేము తిరిగినవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా మా కష్టాలు వృధా పోకుండా లైక్ చేయండి, Naseema ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా కష్టం అయితే వృధా కానీయకండి. మీరు అందరూ చూడాలని మేము ఇన్ని దేశాలు పానాన్ని దిగాయించిపోతాను. మా నసీమ అయితే ఎన్ని మెట్లైనా ఎక్కుతుంది, ఎన్ని గుట్టలైనా ఎక్కుతుంది, మీదికి పోయింది. చక్రవర్తి శివాజీ మీది పోయి జెండు ఊపింది కాబట్టి అక్కడ ఆ దేశంలో ఈమె ఆడి మనిషి, అబ్బో ఈమె గ్రేడ్ అన్నారు. ఆ దేశం పోయి గట్ల జెండు ఊపి వచ్చింది కాబట్టి చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. హలో, ఎంత ఇప్పుడు సురేంద్రపురికి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ దేశం, చూడవలసిన దేశం ఎంత బాగున్నది. మా మనవడు మనవరాలు చిన్న వయసులోనే ఇంత దేశం తిరుగుతారంటే ఇన్ని వందల మెట్లు ఎక్కుకుంటా చాలా బాగా అందరూ ఆశ్చర్యపోతారు. 4 సంవత్సరాల పాప ఎంత మెట్లు ఎక్కుతుంది, వేల మెట్లు ఎక్కుతుంది, ఎత్తుకోంటలేదు. ఆ వేల మెట్లు ఎక్కుతా అంటే చూసేటోళ్ళు కూడా చాలామంది పాప ముఖాన్నే చూస్తారు. పాప ఎంత మంచిగా, అబ్బా చిన్న పాప అయినా కూడా ఎంత మీదకి ఎక్కుతుందని చాలామంది చూస్తారు కదా ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉన్నది, ఇది చూడవలసిన దేశం కాబట్టి చాలా మీరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఆ పాప మెట్లు ఎక్కుతుంది, ఎక్కడ ఏది ఉన్నా కూడా చెట్ల మీద కూడా పోయి కూర్చుంటుంది, చెట్లు కూడా ఎక్కుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగున్నది. మనం ఎల్లకాలం బతకరాలే ఫ్రెండ్స్. చాలా అన్నీ చూడాలి, అన్నీ చూసి అనుభవించాలి, అన్నీ చూసి మంచిగా సంతోషించాలి. సంతోషం సగం బలం. ఎప్పుడైనా సంతోషం మనకు మంచిది. కష్టాలు ఎప్పటికి ఉండయి, సుఖాలు ఎప్పటికి ఉండయి. అది ఇది పంచుకోవాలి. పంచుకున్న వారే గొప్పవాళ్ళు. కష్టం వచ్చినప్పుడు పోతా, సుఖం వచ్చినప్పుడు ఉంటా అన్నది కాదు, ఇది ఒక లైఫ్. కానీ మన ఇచ్చ మనమైతే చావద్దు ఫ్రెండ్స్. డబ్బు ఆచారం ఇవి కాబట్టి మనకు డబ్బు లేదు అని సావద్దు, ఉన్నది అని సంతోషించద్దు. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మనం మాత్రం భగవంతుడు తీసుకుపోయినప్పుడే, ఆకు చింపినప్పుడే పోవాలి. మధ్యలోనైతే చావద్దు ఫ్రెండ్స్. ఎన్ని కష్టాలైనా అనుభవించే చావాలి. సచ్చినాకనైతే ఇక్కడ తప్పించుకుంటావు, అక్కడనైతే తప్పదు కదా ఫ్రెండ్స్. ఏనైనా కష్టం సుఖం ఎప్పటికీ ఉన్నది కాబట్టి చాలా బాగుంది. మాకు మీ అందరికీ చెప్పాలని బాగా సంతోషంగా మేము పోయి మా వీడియో చూసి మీరు సంతోషిస్తారని మేము పోతాను, మేము తీస్తాను. చూసినందుకు మాకు ఎంతో సంతోషం, ఎంతో గౌరవం. అబ్బా ఫ్రెండ్స్ బాగా చూస్తారు, టైం వేస్ట్ చేసుకొని అయినా చూస్తారు మేము చూసినవన్నీ అని మాకు ఎంతో సంతోషం. మనకు సంతోషమే సగం బలం ఫ్రెండ్స్. మనకేం ఎంబడి రాదు, సంతోషమే మనకు ఎంబడి. ఉన్నంతసేపు సంతోషంగా అమ్మ నాన్న, అక్క చెల్లె, అన్న తమ్ముడు అందరూ బాగుండాలనే మనం కోరుకోవాలి. ఒక మంచిగా కోరుకోవాలి, మంచిగా జరగాలి. కాబట్టి మనం మాత్రం ఈ దేశం సురేంద్రపూర్ ఇంకా పోతాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పెద్ద నిజాం రాజులు వాళ్ళందరూ కట్టినవి కూడా ఇంకా చూపించాలి మీకు అని ఇంకా పోతాం, చూపిస్తాం. మా వీడియో ఎప్పటికీ మీరు చూడాలి, చూసుకుంటూనే చూడండి ఫ్రెండ్స్. కొత్త కొత్త చిత్రాలు, కొత్త కొత్త దేవుళ్ళు, కొత్త కొత్త గుళ్ళు, కొత్త కొత్త మేము మక్కకు కూడా పోదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. బయట దేశం వీసా అప్లై చేసుకొని మేము అటు కూడా పోతాం, అక్కడికి కూడా పెడతాం. చూడండి మా మక్క ఎట్లున్నది, ఏ దేశంలో ఎట్లున్నారు అని కూడా మేము అవన్నీ పెడతాం. అవన్నీ చూసుకుంటూనే మీరు ఉండాలి ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. మీరు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి. మీ మంచే మేము కోరుతాను. మీరు కూడా మంచిగా ఉంటేనే కదా మా వీడియోలు చూస్తారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా చల్లగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి. మేము ఇంకా వీడియోలు తీయాలి.
ఇది పాండవుల వనవాసం ఎందుకు వచ్చింది అని మీరు అనుకుంటారు కదా ఫ్రెండ్స్. పాండవుల వనవాసం అన్నీ చూపిస్తాం, పాండవులు ఏలిన రాజ్యాలు చూపిస్తాం, అంజన్న ఎక్కడ పుట్టిండు, వాళ్ళ అమ్మెవ్వలు, వాళ్ళ నాన్నెవ్వలు, ఇవన్నీ చూపిస్తాను. కాబట్టి మీరు చూడండి. కృష్ణుడు రాముడు బాణం వేసేది ఈడ చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగున్నది. ఈ దేశం ఇది వేల ఎకరాలల్లో కట్టిర్రు ఫ్రెండ్స్. ఓ 2 ఎకరాలు 3 ఎకరాలు కాదు, ఓ 150 ఎకరాలు కాదు. కాబట్టి వేల ఎకరాలల్లో ఇది మనం చూడవలసిన దేశం కట్టి చూడు ఎంత బాగున్నది. ఇది పడగలు పాము ఎంతమంది దాన్ని చూస్తారు పట్టుకపోతారో చూడండి ఫ్రెండ్స్. ఈ పాము ఎన్ని తలకాయలు చూడండి, ఎంత చాలా ఉన్నది, ఎంత మంచిగా ఉన్నది. అది ఎంత మంచిగా ఎన్ని కోట్లు పెడితే ఈ ప్రదేశం తయారైందో మనం చూస్తే రెండు కళ్ళు సరిపోతలేవు. చూడవలసిన దేశం కాబట్టి చాలా బాగున్నది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నది. ఈ పాము ఎన్ని పడిగలతోని ఎంత బాగున్నది చూడండి ఫ్రెండ్స్. ఇవి మనం చూడవలసిన దేశం అయ్యేపటికే ఇంత దూరం అయినా వచ్చి ఒక 50 ఊళ్ళు తిరిగింది ఒకటే, ఒక్క సురేంద్రపురిలో ఇవన్నీ చూసింది ఒకటే ఫ్రెండ్స్. కాబట్టి సురేంద్రపురిలో అన్ని దేశాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూస్తే ఒక్కరోజు సరిపోదు ఫ్రెండ్స్. వారం రోజుల టైం పెట్టుకోవాలి, నిమ్మలంగా తీయాలి. ఈ వేల మెట్లు ఎక్కుడు ఉన్నది కాబట్టి మనం అవన్నీ తీయాలి. కాబట్టి చాలా నిమ్మలంగానే వచ్చి ఇవన్నీ చూడాలి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి చూస్తే మీకు రెండు కళ్ళు సరిపోతున్నాయి ఫ్రెండ్స్. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న పాపతోని పెద్ద మనిషితోని ఈ మేము వస్తానం కదా ఫ్రెండ్స్, మేము కూడా అన్ని మెట్లు ఎక్కుతాను, మా ఆయన కూడా అన్ని మెట్లు దిగుతాండు ఎక్కుతాండు. ఒక కాడ కూర్చుంటాడు అని తీసుకుపోతాను ఫ్రెండ్స్. ఆరోగ్యం బాగాలేదు ఒక కాడ కూర్చుంటాడు, తాగు తప్పించినట్టు ఉంటుంది. దూరం తీసుకపోతే మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంటుంది అనుకుంటే లేదు లేదు మాతోనే తిరుగుతాండు. తిండి లేకుంటే వాయ్, అన్నం లేకుంటే వాయ్, ఆహారం లేకుంటే వాయ్ అంటాడు. నీళ్ళు తాక్కుంటూనే తిరుగుతాండు ఫ్రెండ్స్. మేము కూడా టైంకి ఏడ దొరుకుతాయి ఫ్రెండ్స్, టైంకి దొరికినా దొరకకున్నా మేమైతే కష్టపడి ఈ వీడియోకి ఎక్కువ కావాలని మాత్రం తిరుగుతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కష్టం వృధా పోనీయకండి. చాలా కష్టపడే తిరుగుతాను. 45 డిగ్రీల ఎండల మేము చిన్న పిల్లలు పట్టుకొని నడుస్తామంటే మమ్మల్ని మీరు గౌరవిస్తారా?
పని లేకపోయింది అనుకుంటారా? మీరే తెలుసుకోవాలి ఫ్రెండ్స్. 45 డిగ్రీలు అంటే ఎంత ఎండ, మాడిపోతాను, మాడిపోయి అయినా మంచిదే. కానీ మనం వచ్చింది అందరూ చూడాలని, ఈ దేశం చూడాలని వచ్చినాం. ఎండ అంటలేము, వాన అంటలేము, రోడ్డు ప్రమాదం అంటలేము, రోడ్డుకు పడ్డం అంటలేము, ఏది లేదు. ఒకటే చూపు, ఒకటే లైఫు, ఒకటే మాట, ఒకటే చూపు. కాబట్టి మేము పోతానే ఉన్నాం, ఎంత దేశమైనా పోతాను. ఆంధ్రలో పోయినాం, బొమ్మంగారి చరిత్ర ఎంత ఒక వారం అయినా కూడా ఒడవలే, అదంతా తీసుకొని వచ్చి మేము బోంగ మంచిగా పోతాను, రాంగ పిట్ట పిల్లలు వేస్తాను ఫ్రెండ్స్, ఘోరంగా అవుతాను. అయినా మంచిదే కానీ పోవాలని అటు పోయినాం, ఇటు పోయినాం, చాలా బాగానే తిరుగుతాను. కాబట్టి మేము ఇక్కడ శివయ్యను ఎట్లా చూసిర్రో చూడండి. శివుడు పార్వతి ఎంత బాగున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎత్తుల కట్టిర్రు, ఎంత చూడవలసిన దేశం. కట్టినోళ్ళు ఎంత మంచిగా అంటే వాళ్ళు ఎన్ని ఏండ్లు పడితే అయింది ఇదంతా అని మాకే చూసేటందుకు పరిశాన్ అనిపిస్తుంది. ఏ మస్తు అంటే మస్తు కట్టిర్రు. ఘోరమైన ప్రదేశం కాబట్టి ఎంత డబ్బు పోతే, ఎంత తునికాకు బత్తాలు డబ్బంతా కుప్పపోతే ఇట్లా అయింది.